మధ్యతరగతి ప్రజలు భవిష్యత్ అవసరాల కోసం పైసా పైసా కూడబెట్టుకుంటారు. తినక తాగక నోళ్లు కట్టి మరీ పొదుపు చేస్తూ ఉంటారు. బ్యాంకుల్లో సేవింగ్స్ రూపంలోనో, తెలిసిన వారి దగ్గర చిట్టీల రూపంలోనో డబ్బులు దాస్తుంటారు. ఈ క్రమంలో అప్రమత్తంగా లేకుంటే అసలుకే మోసం వచ్చే ప్రమాదం ఉంది. గతంలో అనేక బ్యాంకులు చిట్టీల మోసాలు వెలుగు చూసిన సంఘటనలు ఉన్నాయి. తాజాగా అలాంటి ఘటనే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చోటు చేసుకుంది. చిట్టీల పేరుతో ఘరానా మోసం వెలుగు చూసింది. 40 కోట్లతో చిట్టీల వ్యాపారి రాత్రికి రాత్రే బిచానా ఎత్తేశాడు. ఐపోలవరం మండలం మురమళ్ల గ్రామానికి చెందిన చింతలపూడి వీరశంకర్రావు సుమారు 30 సంవత్సరాల క్రితం చిన్న చిన్న చిట్టీలతో ఈ వ్యాపారాన్ని ప్రారంభించాడు. క్రమం క్రమంగా వ్యాపారస్తులు, ప్రముఖులతో పరిచయాలు పెంచుకుని 5 లక్షల నుంచి కోటి రూపాయల చిట్టీలను నడపటం మొదలుపెట్టాడు. చాలా మంది వీరశంకర్రావును నమ్మి చిట్టీలు వేశారు. అయితే చిట్టీల కాలపరిమితి పూర్తయిన వారికి కూడా సొమ్మును తిరిగి చెల్లించకుండా అందరినీ మోసం చేశాడు. గత నెల 28వ తేదీన తన భార్య పిల్లలతో సహా పరారయ్యాడు. దీంతో బాధితులు లబోదిబోమంటున్నారు. బాధితులు ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు పోలీసులను ఆశ్రయించారు. బాధితుల్లో ఎక్కువ మంది రోజువారీ కూలీలు, పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు, చిరు వ్యాపారులే ఉన్నారు. రోజువారీ కూలీ పనిచేసి రూపాయి రూపాయి పోగు చేసుకుని చిట్టీలు కట్టామని, ఇప్పుడు కట్టిన డబ్బులు తిరిగి ఇవ్వకుండా పారిపోయారన్నారు. తమకు న్యాయం చేయాలని కోరారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
మురమళ్ల గ్రామంలో మేము గత 30 సంవత్సరాలుగా మాణిక్యమ్మ నగర్ అనే వీధిలో నివసిస్తున్నాము. మా వీధికి చెందిన చింతలపూడి వీరశంకరరావు అలియాస్ బుజ్జి అనే అతను 30 సంవత్సరాలుగా మమ్మల్ని నమ్మబలుకుతూ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర మా దగ్గర కూడా చీటీ డబ్బులు పేరుతో అనేక రూపాయలు వసూలు చేసి కోట్లాది రూపాయలు వసూలు చేసి ఒక్కసారిగా మాకు ఎవరికీ తెలియకుండా రాత్రికి రాత్రే అతను పరారయ్యాడు. అతని కుటుంబ సభ్యులతో పరారయ్యాడు. దీనివల్ల మేము సుమారు మొత్తం మా గ్రామంలో చాలా కోట్ల రూపాయలు నష్టపోయాము. 10 కోట్లు 20 కోట్ల దాకా కూడా నష్టపోయాము సుమారు మా గ్రామంలోని. ఈ మా నాన్నగారు రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన డబ్బు కూడా వృద్ధాప్య పెన్షన్ టైపులో నెల నెల కూడా వడ్డీ వస్తుందన్న ఉద్దేశంతో ఆయన దగ్గర వదిలేరు. ఇవాళ ఆయన చావు బతుకుల్లో ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్న చిన్న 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 వ్యాపారస్తులు అందరూ కూడా డైలీ పని చేసుకునే వాళ్ళు కూడా కట్టడం జరిగింది. దీనికి మాకు తగు న్యాయం చేయాలని మేము ఎస్ఐ గారిని అయ్యి కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారిని కూడా ఇందాక రిక్వెస్ట్గా మేము చేయడం జరిగింది.